హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, హ్యాపీ సండే అండి అందరికీ. ఒక్క నిమిషం అండి, టీ తాగాక మాట్లాడుకుందాం మనం. కఫ్ కోల్డ్ ఉంది కదండి, అందుకని చక్కగా మసాలా టీ పెట్టానండి. నిన్న ఈవినింగ్ కూడా నేను చక్కగా జింజర్ టీ తాగాను. Ginger can treat throat infection అండి. జింజర్ని మనము అల్లం టీలో వేసుకుంటే చాలా మంచిది. అండ్ ఈరోజైతే నేను మసాలా టీ పెట్టుకున్నాను. కఫ్ అసలు త్రోట్ బాగాలేదండి, ఎంత కష్టంగా ఉన్నా నేనైతే మీకు వీడియో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎగ్జాక్ట్ టెన్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ అవ్వాల్సిందే మన ఛానల్లో అని. మరి ఈరోజు టైం అటు ఇటు అవుతుందా, కరెక్ట్ సెండ్ చేస్తానా నాకైతే అర్థం కావట్లేదు. బ్యాలెన్స్ లేకుండే అండి, ఇప్పుడే నేను బ్యాలెన్స్ రీఛార్జ్ చేసుకొని మీకు అసలు ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తానా లేదా అనుకున్నాను. బై గుడ్ లక్ మనకైతే బ్యాలెన్స్ వచ్చేసింది. బట్టలన్నీ ఉతికేసానండి, చూడండి అక్కడ హ్యాంగ్ అవుతున్నాయి కదా. ఎస్ అండి, సండే మాకు ఇలాంటి పనులే ఉంటాయి, బట్టలు పిండడం ఎక్కువ, ఇదైతే ఇంపార్టెంట్. హలో ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ ఒకసారి టీ అయిపోయింది కదా ఇప్పుడే. ఓకే, అటు కూర్చున్నాను కదా ఇందాక, ఇప్పుడు ఇటు వచ్చేసాను. పెద్ద చెట్టు కదా, ఏమన్నా ఉంటాయి చెట్ల మీద, వర్షాకాలం కదా అని చెప్పేసి ఇటు వచ్చేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వార్ అనేటువంటిది ఎందుకు స్టార్ట్ అవుతుందో ఎవరికీ తెలియదు. ఎస్, ఓపిక అనేటువంటిది చాలా చాలా అవసరం. ఎవరికి ఒక్కరికైనా లేదు, ఇద్దరి ఇద్దరు వ్యక్తుల మధ్య ఖచ్చితంగా ఇద్దరిలో ఒకరికి ఉంటే సరిపోదు, ఇద్దరికి ఉండాలి ఓపిక అనేటువంటిది. ఎస్, ఇద్దరిలో ఎవరికి ఒక్కరికే ఓపిక ఉన్నా, ఎవరికి ఎవరికి ఒక్కరికైనా వారికి సిద్ధంగా ఉన్నా ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య మైత్రి అనేది బాగుండదు. ఎస్, చూడండి, ఇద్దరి ఇద్దరికీ ఉండాలి ఓపికైనా, పంతం అనేటువంటిది వదిలేయాలి అనేటువంటిది ఇద్దరికీ ఉండాలి. ఎస్, ఇద్దరికీ ఉండకూడదు. ఏంటిది అది? యుద్ధానికి సిద్ధం అవుదాం, నువ్వెంత నువ్వెంతో నేనంత అని గింజుకోవడం ఇద్దరికీ ఉండకూడదు, ఇద్దరికీ ఓపిక ఉండాలి. ఓకేనా? ఎస్, ఆ విషయం మీదనే నేను మాట్లాడాలని వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇద్దరు వ్యక్తులలో ఎవరికైతే ఒక్కరికే ఓపిక ఉంటుందో వాళ్ళు నలిగిపోవాల్సి వస్తుంది. ఇద్దరు వ్యక్తులలో ఎవరికైతే నువ్వెంత అంటే నేనెంత అని అని గింజుకోనే భావం ఉంటుందో ఆ ఒక్కరి వ్యక్తి ఆ ఒక్కరి జీవితమే కాదు, ఎదుటి వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది అనమాట. ఎస్, మరి సన్ రైజ్ వస్తుంది, అక్కడ కూర్చుంటే చెట్టు గాలికి ఆల్రెడీ మీకు సౌండ్ వినిపిస్తుండొచ్చు, బాగా ఊగిపోతుంది. చెట్టు మీద స్నేక్స్ కూడా ఉంటాయి కదండి దబ్బున, అందుకని భయమేసి ఇటు కూర్చున్నాను ఎండలో. ఇంత కష్టపడి వీడియో చేసినందుకు ప్లీజ్ మీరు కష్ట ఖచ్చితంగా సపోర్ట్ చేయాలండి. ఎస్, సపోర్ట్ అనేటువంటిది లేనప్పుడు ఎంత పెద్ద టాలెంట్ అయినా అది అలా ఉంటుంది.
సపోర్ట్ అనేది ఉన్నప్పుడే అది చిన్న టాలెంట్ అయినా సరే ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే పక్క వాళ్ళని ఎంకరేజ్ చేయాలనుకుంటారో వాళ్ళని గాడ్ ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇద్దరు ఉద్యోగ అంటే ఒక ఉద్యోగి ప్లస్ ఒక యజమాని మధ్యలో ఒక చిన్న వార్ జరుగుతుంది. ఎవరు ఎందుకు స్టార్ట్ చేశారంటే పరిస్థితుల ప్రభావం. ఎవరు యుద్ధానికి సిద్ధంగా లేరు, కానీ పరిస్థితులు అట్లా వస్తాయి అన్నమాట. వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇద్దరు కూడా ఓకే నా దగ్గర మిస్టేక్ ఉంది కదా అని ఉద్యోగి అడ్జస్ట్ అవ్వాలి. అలాంటి చిన్న చిన్న మిస్టేక్సే కదా అని యజమాని కొంచెం ఎక్స్క్యూజ్ చేయాలి. అనాలి, అనకపోతే బాగుండదు, ఖచ్చితంగా అనాలి, కానీ కొంచెం ఎక్స్క్యూజ్ చేయాలన్నమాట. ఇంకొకటి, నువ్వెంత నీ లెక్కెంత అని ఉద్యోగి ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకంటే కావలసింది ఉద్యోగం నీకు, నువ్వు ఖచ్చితంగా తగ్గే ఉండాలి. అలాగనే యజమాని కూడా నువ్వు నా దగ్గర ఉద్యోగం చేసేటువంటి వ్యక్తివి అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఫ్రెండ్స్, ఏమేమో సౌండ్లు అవుతున్నాయి ఇక్కడ కూర్చోవాలంటే. చాలా రోజులు అవుతుంది బయట మీకు వీడియో చేయకని వచ్చేసాను. అందరికీ హ్యాపీ సండే అండి. నాకు వీలైనంతగా నేను మీకు షేర్ చేశాను. ప్లీజ్ ఎవరైతే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో ఆ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, టెన్ ఓ క్లాక్కి మన వీడియో కదా ఈరోజు, మరి మేబీ లేట్ అవుతుందా, కరెక్ట్ టెన్ ఓ క్లాక్కి వీడియో వచ్చేస్తుందా నాకైతే అర్థం కావట్లేదు. వాయిస్ ఆల్రెడీ మీకు తెలుస్తూనే ఉంది కదా, బాగాలేదండి, హెల్త్ బాగాలేదు. అయినా మనం ఒకటి ఒక మన హ్యాండ్లోకి ఒకటి తీసుకున్నాము, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాము, ఒకటి డెడికేట్ చేసాము మన టైంని, అంటే మనం ఎలా ఉన్నా కూడా దాని మీద వర్క్ చేస్తూనే ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నేను వచ్చేసాను. Thanks for watching అండి. బాయ్ బాయ్. నేను మీ సుజాత.